ముందుగా అందరికీ నమస్కారం. ల్యాగ్ చేయకుండా మీకు క్లియర్గా రెండు విషయాలు చెప్తున్నాను. నిన్న ఫ్రెండ్షిప్ డే రోజు చాలామంది నాకు విష్ చేయడం జరిగింది. ఇంచుమించుగా ఫార్టీ మెంబర్స్ అంటే థర్టీ ఎయిట్ మెంబర్స్ నాకు విష్ చేయడం జరిగింది. అందులో నేను ఎవరికి రిప్లై చేయలే. ఎందుకంటే ఫ్రెండ్షిప్ అనేది ఏ ఒక్క రోజుకో పరిమితం కాదు బ్రదర్. నిజం చెప్తున్నా, ఫ్రెండ్షిప్ అనేది ఏ ఒక్క ఫ్రెండ్షిప్ డే రోజు కావచ్చు, లేకపోతే ఓకే కనీసం అట్లీస్ట్ ఆ రోజైనా గుర్తు చేసుకో. ఫ్రెండ్షిప్ అనేది ఒక్కరోజు గుర్తు చేసుకోవడం ఏంటి అసలు, నాకు అర్థం కాదు. అలాగే వాళ్ళకి ఎందుకు నేను రిప్లై చేయలేదంటే, నేను వాళ్ళ ఫ్రెండ్గా ఫీల్ అవ్వచ్చేమో, నేను అవ్వట్లే. ఎందుకంటే నేను ఫ్రెండ్గా ఫీల్ అవుతున్నాను అంటే డెఫినెట్గా ఆ పర్సన్, నేను ఎవరినైతే ఫ్రెండ్గా ఫీల్ అవుతున్నానో ఆ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే నేను రియాక్ట్ అవుతాను. ఎంత బ్యాడ్ పొజిషన్లో ఉన్నా నాకు అవ్వదు అనుకున్నా సరే నేను రియాక్ట్ అయ్యి తన్ తన్ని కన్సల్ట్ చేయడానికో లేకపోతే కలవడానికో వెళ్తాను. కానీ పంపించిన వాళ్ళు ఉంటారు ఒక ఇంచుమించు థర్టీ మెంబర్స్కి నేను ఫ్రెండ్గా ఫీల్ అవ్వట్లే. ఎందుకంటే వాళ్ళు ఏ సిచ్యువేషన్లో బ్యాడ్ పొజిషన్లో ఉంటే నేను రియాక్ట్ అవ్వను. ఎందుకంటే నేను ఫ్రెండ్గా ఫీల్ అయ్యానంటే డెఫినెట్గా నేను ఫుల్ ఎఫర్ట్ పెట్టి వాళ్ళ కోసం ఏదైనా చేస్తా. అలాంటప్పుడు మాత్రమే నేను రియాక్ట్ అవ్వాలి. ఇంకొకటి ఏంటంటే నా గౌరవాన్ని తగ్గించి మాట్లాడే వాళ్ళకి వాళ్ళు కూడా నాకు విష్ చేయడం జరిగింది. నా గౌరవాన్ని తగ్గించి మాట్లాడేవాడికి నేను ఎప్పుడు కూడా ఫ్రెండ్ కాదు బ్రదర్. మెయిన్ నేను దేన్నైనా కోల్పోతున్నాయేమో కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోను. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎప్పుడు ఉండకూడదు అంటే ఒకే ఒక్క ఒక్కరి విషయంలో మాత్రమే సెల్ఫ్ రెస్పెక్ట్ విషయం మీద ఆలోచించకూడదు. ఆ ఒక్కటేంటంటే తల్లిదండ్రుల దగ్గర, భార్య దగ్గర మాత్రమే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మనం దాని గురించి ఆలోచించకూడదు. అంతేగాని మిగిలిన వాళ్ళ ఎవరి దగ్గరైనా సరే సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయావనుకో, నీకు అసలు వాల్యూనే లేనట్టు. అలాగే నిన్న చాలామంది ఎన్ని చూసినా, స్టేటస్లు చూసినా, ఏం చూసినా సరే ఒక సాంగ్ పెట్టుతు పెట్టారు. అదేంట్రా అంటే స్నేహం కోసం మూవీలో మేషమున్న నేస్తమా సాంగ్ పెట్టారు. బేసిక్గా అసలు ఆ సాంగ్, ఆ మూవీలో ఉన్న ఆ సాంగ్ను ఆ మూవీలో ఉన్న దీనికిను స్నేహానికిను ఏమైనా సంబంధం ఉందా? ఉందా అంటే ఉంది అంటారు. ఎందుకంటే మంచి హై లెవెల్లో ఒక జమంది జమీందారీ ఫ్యామిలీ నుంచి ఒక లో లెవెల్లో ఉన్న ఒక కట్టడికి వేరే అసలు అంటరాని కులం నుంచి ఒక పర్సన్ని ఈ జమీందారీ ఫ్యామిలీ నుంచి ఉన్న పర్సన్ ఫ్రెండ్షిప్ చేయడం మంచి మంచిదే అది. కానీ ఇది ఎక్కడైనా జరుగుతుందా అసలు? వాస్తవానికి దగ్గరగా ఉందా అసలు? జమీందారీ ఫ్యామిలీలో ఉన్న వ్యక్తి లో లెవెల్లో ఉన్న ఒక అంటరాని కులంలో ఉన్న పర్సన్తో స్నేహం చేయడం అనేది ఎక్కడైనా ఉందా అసలు? ఎక్కడైనా చూసారా మీరు?
దాన్ని ఓ హైలైట్ చేసి ఆ ఫ్రెండ్షిప్ని గురించి, అది వాస్తవానికి చాలా దూరంగా ఉంది. దాన్ని మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు? దాన్ని ఎందుకు అసలు అలా అంత స్ప్రెడ్ చేస్తున్నారు? మంచి మంచి ఫ్రెండ్షిప్ గురించి చాలా చాలా స్నేహం అంటే ఇదేరాలో మంచి సాంగ్ ఉంటుంది. స్నేహం అంటే ఇదేరా మంచి సాంగ్ ఉంటుంది. అవేం కాకుండా ఎంతమంది ఎన్ని స్టేటస్లు చూసినా సరే ఇదే సాంగ్. అది చూస్తే ఆ సాంగ్లో చూస్తే కంప్లీట్గా అసలు వాస్తవానికి చాలా దూరంగా ఉండే సాంగ్ అది. ఒక జమీందారీ ఫ్యామిలీ, ఒక అట్టడుగు కుటుంబానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఫ్రెండ్షిప్. ఇది ఇది కలియుగం బ్రదర్, కలియుగం ఇది. మనం కలియుగంలో ఉన్న మహాభారతంలో కుచేలుడు లాంటి ఈ కుచేలుడు శ్రీకృష్ణుడు లాంటి ఫ్రెండ్స్ ఎవరు లేరు ఇక్కడ. మనం కలియుగంలో ఉన్న అందరూ టైం చూసి పొడిచే వాళ్ళే. అవసరానికి పనికి మాలిన వాళ్ళు కూడా మనకు అడ్వైజ్ చేస్తూ ఉంటారు. మన దగ్గర సరిపోలేని వాళ్ళు కూడా మనకు అడ్వైజ్ చేస్తూ ఉంటారు. ఇది కలియుగం. ఎలాంటి కలియుగంలో ఎలాంటి ఫ్రెండ్షిప్ ఉంటుందని మీరు అసలు అసలు ఎలా అనుకుంటున్నారు అసలు? అంటే ఈ వ్యక్తి ఈ జమీందారీ ఫ్యామిలీ, ఆ సినిమాలో ఇంకొకటి ఏంటంటే ఈ జమీందారీ ఫ్యామిలీలో ఉన్న వ్యక్తి ఈ వ్యక్తి పర్సన్ని పక్కన కూర్చోబెట్టుకోవడమే ఎక్కువ అనుకుంటే, పక్కన కూర్చోబెట్టుకోవడమే కాకుండా ఇతన్ని వియ్యంకుడు చేసుకోవడం అనేది ఆ సినిమాలో సారాంశం. ఇది జరిగే పనేనా? బాగా ఇదే ఇతను బాగా నమ్మకంగా ఉంటే ఈ వ్యక్తికి ఈ వ్యక్తిని ఏ కాస్త కోస్త ఆస్తి ఇచ్చి కొంచెం పొజిషన్ పెంచొచ్చేమో. అంతేగాని ఇతను తీసుకొచ్చి ఇతని కొడుక్కి కూతురికి పెళ్లి చేయడం అనేది నిజంగా ఇతను దేవుడైపోతాడు. అలాంటి వ్యక్తులు ఇప్పుడు కానీ ఉండుంటే నిజంగా దేవుడైపోతారు. కుచి మహాభారతంలో కుచేలుడు ఎంత మంచి ఫాల్ డౌన్ అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు వెళ్ళి ఎత్తుకొని అందరి ముందు ఒక రాజుగా ఉన్న వ్యక్తి అందరి ముందు ఎత్తుకొని ఇలా పైకి తిప్పుతూ ఉంటే ఆ తిప్పినందుకు దేవుడైపోయాడు ఆయన. మరి ఇలాంటి వ్యక్తి నిజంగా ఇంత పొజిషన్లో ఉన్న వ్యక్తి ఇలాంటి వ్యక్తిని ఆదరించి కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే దేవుడైపోడా? అలాంటి ఫ్రెండ్షిప్ ఉందా నిజంగా? నేను ఈ వీడియో మూలంగా ఒకటే చెప్తున్నా, నిజమైన ఫ్రెండ్ అంటే నువ్వు తప్పు చేసినా సరే తప్పు అని ఖండించకుండా ఉండడు. నువ్వు తప్పు చేస్తే తప్పు చేస్తున్నావురా అంటాడు. నువ్వేం చేసినా సరే ఆ సూపర్ రా, ఎక్సలెంట్ రా అని చెప్పట్లు కొట్టడు.
అలాగే నువ్వు కష్టాల్లో ఉంటే వీడికేంట్రా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందని చెప్పేసి నీ కోసం కన్నీరు బొట్టు కారుస్తాడు మంచి స్నేహితుడైతే. నాకు అలాంటి స్నేహితుడు ఉన్నాడు. మరి మీకున్నాడో లేదో మీరే ఒక్కసారి గుర్తించుకోండి. ఇదే ఈరోజు నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నా. నాకు ఫ్రెండ్షిప్ డే అంటే హేట్ కాదు, ఏం కాదు. నేను ఫ్రెండ్గా ఫీల్ అవుతున్నాను అంటే నేను అంత వాళ్ళకి అంత ఎఫర్ట్ పెట్టగలనా లేదా, అప్పుడే మాత్రమే నేను నేను ఫ్రెండ్గా ఫీల్ అవుతా. నాకున్నారు అలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు. మరి మీకు కూడా అలాంటి ఫ్రెండ్స్ ఉన్నారో లేదో ప్రతి ఒక్కరికి కూడా నేను ఫ్రెండ్షిప్ డే విషెస్ చేయడానికి నేను లేను. ఎందుకంటే నేను ఫీల్ అవ్వట్లే అందరి అందరి విషయంలో. ఫీల్ అయ్యాను అంటే వాళ్ళ కోసం నేను ఏదైనా చేస్తాను. మీకున్నారో లేదో మీరు కూడా గుర్తించుకొని వాళ్ళని మాత్రమే ఫ్రెండ్స్గా, ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ అయిపోరు. ఫోన్ నెంబర్ ఉంది కదా విష్ చేసేద్దాం అని ఎవరికి పడితే వాళ్ళకి ఫ్రెండ్షిప్ డే విషెస్ చేయకండి. ఫ్రెండ్స్ అంటే కొంతమందికే పరిమితం. కొంతమంది విషయంలోనే మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళ కోసం మాత్రమే మనం ఏదైనా చేయాలన్న ఒక ఇది ఉంటుంది. మీకోసమే ఈ వీడియో.